Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణ రైతులకైతే మంచి ఒక షాక్ అయితే ఉంది. సో మంచి షాక్ ఏంద్రా బాబు అని మీరైతే అనుకోవచ్చు. సో షాకింగ్ న్యూస్ ఏంటంటే మనకి రైతుల ఉన్న భూములు అయితే ఉన్నాయి కదా, మన అంతకుముందు సర్వే చేసి మనకి భూములకి పట్టాలు అయితే ఇచ్చారు కదా. సో దానికి మళ్ళీ సర్వే చేయాలని అయితే గవర్నమెంట్ అయితే అనుకుంటుంది. సో ఎందుకంటే మనకి చాలామంది రైతులకైతే ఎక్కువ ఎక్కువ భూములు ఉండడం వల్ల చిన్నగా రైతులకైతే పెట్టుబడి సాయం కింద అందట్లేదని చాలా వరకు అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. సో ఇది ఎంతవరకు నిజమనేది ఈ రోజు వీడియోలో మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. అలాగే మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా ఎప్పుడు ఇస్తారనేది మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని మాత్రం మీరు ఎక్కడ లేట్ చేయకుండా ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్లో వచ్చేస్తే మనకి నమస్తే తెలంగాణ నుంచి అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగింది, రైతు భరోసా భూములపై మళ్ళీ సర్వే అనేసరికి. సో ఈ సర్వే ఎందుకంటే చిన్నకారు రైతులకైతే పెట్టుబడి సాయం కింద తక్కువ అమౌంట్ అయితే వెళ్తుంది. మరి 20-30 ఎకరాలు ఉన్న రైతులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు బిజినెస్ ఏదో చేసుకుని ఉంటారు. బట్ చిన్నకారు రైతులకైతే పెట్టుబడి సాయం కింద మనకి 7500 వాళ్ళకి ఎక్కువ మొత్తంలో డబ్బులు వెళ్తున్నాయని, అలాగే మనకి వ్యవసాయానికి పనికొచ్చే భూములు కాకుండా బీడు భూములు ఉంటాయి కదా, సో వాటికి మనకి రైతు భరోసా కింద డబ్బులు ఎక్కువ వెళ్తుందని తెలుసుకున్న ప్రభుత్వం మళ్ళీ సర్వే చేయాలి. మళ్ళీ ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ భూమికి మాత్రం మనకి రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని అయితే ఈ ఆర్టికల్ అయితే ఉంది. సో ఇది కనుక జరిగితే చాలామంది రైతులు హ్యాపీ అయితే ఫీల్ అవుతారు. ఎందుకంటే మనకి సాగు భూమి కంటే మనకి బీడు భూములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో సాగు భూమికి మనకి పెట్టుబడి సాయం కింద ఇస్తే చాలా వరకు బెస్ట్. దాంతోపాటు మనకైతే జూలై 15 లోపల వచ్చేసి మనకైతే ఈ ప్రకారంగా కంప్లీట్ చేసుకుని రైతు భరోసా డబ్బులు కూడా అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది ఈ ఆర్టికల్లో. సో దాంతోపాటు ఈ రోజు కూడా ఒక మీటింగ్ అయితే ఉంది. ఆ మీటింగ్ అయిన తర్వాత వచ్చేసి మనకైతే పూర్తి అప్డేట్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి మనకి 15 యూతులు అయితే డబ్బులు ఇస్తారా లేదంటే ఈసారి అయిన తర్వాత మళ్ళీ సర్వే చేసుకుంటారా అనేది మనకైతే ఈరోజు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు మీటింగ్లో తెలుస్తుంది. కాబట్టి సో మీకోసం సాయంత్రం మీటింగ్ అవ్వగానే నేను ఇది ఒక వీడియో రూపంలో మన ఛానల్లో తీసుకొస్తాను. సో మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఆర్టికల్ చదవాలనుకుంటే వీడియో కింద కామెంట్లు అయితే ఉంటుంది, ఒకసారి చూడండి. Thank you for watching friends. జై.